హాయ్, హలో, నమస్తే, అందరూ ఎలా ఉన్నారండి? Welcome back to our channel. ఇప్పుడు మనం చేసుకోబోయే రెసిపీ చపాతీ విత్ బెండకాయ పెరుగు కర్రీ. ఎలా చేసుకోవాలో నేను మీకు చూపిస్తాను. మొదటిగా చపాతీ ఎలా మెత్తగా మనకి సాఫ్ట్గా రావాలంటే ఎలానో మిక్స్ చేసుకోవాలో, ఎలా కలుపుకోవాలో చెప్తాను. ఇంకా ఆలస్యం ఎందుకు, వచ్చేయండి. ఇందులో మొదటిగా మనకి సరిపడినంత ఉప్పు, కొంచెం ఆయిల్, 1 టేబుల్ స్పూన్. ఇది కొంచెం మిక్స్ చేశాక కొంచెం కొంచెం వాటర్ పోసుకొని మనము చపాతీని పిండిని తడుపుకోవాలి. ఇలా కొంచెం కొంచెంగా వాటర్ పోసుకోవాలి. మన చపాతీ పిండి మంచిగా కలిపెట్టుకున్నామండి, ఒక పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు దహీ బెండి తయారు చేసుకుందాం. దీనికి కావాల్సింది మొదటిగా మనము ఒక పావు కేజీ బెండకాయ తీసుకున్నాను. అలాగే ఒక కప్పు పెరుగు, ఒక పెద్ద సైజు ఆనియన్, అలాగే ఒక కప్పు కొత్తిమీర, ఒక టేబుల్ స్పూను ఎల్లిపాయ, టేబుల్ స్పూన్ అల్లం చిన్న చిన్న పీసెస్గా చేసుకున్నాను. అలాగే ఒక టేబుల్ స్పూను ధనియాల పౌడరు, ఒక టేబుల్ స్పూను జీరా పౌడర్, ఒక టేబుల్ స్పూను గరం మసాలా, ఒక టేబుల్ స్పూను జీరా, 1.5 టేబుల్ స్పూను కారము, అలాగే ఉప్పు రుచి సరిపడినంత, పసుపు 1 టేబుల్ స్పూను, ఒక 4 పచ్చిమిరకాయలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఇలా మనం ఒక కప్పు తీసుకున్న పెరుగులో మొదటిగా మనము కొంచెం పసుపు, అలాగే కారం, కొంచెం ఉప్పు, అలాగే ముందుగా మనం పక్కన పెట్టుకున్న గరం మసాలా, జీరా పౌడర్, ధనియాల పౌడర్, ఇవన్నీ కూడా వేసుకొని మనం మంచిగా మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా మంచిగా పెరుగులు అన్నీ వేసుకొని మిక్స్ చేసుకోవాలండి. పక్కన పెట్టేస్తా. ఇప్పుడు వేరే ప్రాసెస్ చూద్దాం, వచ్చేయండి. ఈ కర్రీకి బెండకాయని మనం ఇట్లా 2 పీసెస్ కానీ లేకపోతే కొంచెం పెద్ద సైజులో కట్ చేసుకోవాలండి, అప్పుడే బాగుంటుంది. ఇట్లా 2 2 లేకపోతే 3. స్టవ్ ఆన్ చేసుకొని బాండి పెట్టేసుకొని అందులో మనకి కావాల్సినంత ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ ఏంటంటే బెండకాయలు ఫ్రై చేయడం కోసమని కొంచెం ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. ఇది కొంచెం బాయిల్ అయ్యాక మనం మొదటిగా పక్కన పెట్టుకున్న బెండకాయలు కట్ చేసుకుని ఇందులో వేసుకోవాలి.
ఇందులోనే ఇప్పుడు మనము కొంచెం పసుపు, అలాగే సాల్ట్ కూడా వేసుకొని మనము వేయించుకోవాలి. ఒక 5 నిమిషాలు మనం ఇట్లా ఆయిల్లో తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. ఇగో మనది అయిపోయింది. 5 మినిట్స్కి మన బెండకాయలు ఇలా వచ్చాయి. వీటిని ఒక ప్లేట్లోకి మనము ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ముందుగా ఆయిల్లో నుంచి తీసిన బెండకాయలన్నీ కూడా మనం ఒక ప్లేట్లో పక్కన పెట్టుకుంటున్నామండి. ఇప్పుడు మన మిగిలిపోయిన ఆయిల్ ఉంది కదా, ఇందులో మనము ఇంకా మిగిలినవన్నీ కూడా పోపు వేసుకోవటమే. ఇందులో మొదటగా ఏంటంటే మనము జీలకర్ర, కొంచెం జీలకర్ర పక్కన పెట్టుకున్నాం కదా, ఆ జీలకర్ర వేసుకోవాలి ఫస్ట్. తర్వాత ముందుగా మనం పక్కన పెట్టుకొని కట్ చేసుకున్న అల్లం వెల్లిపాయ చిన్న చిన్న ముక్కలు, మీ దగ్గర ఒకవేళ అల్లం వెల్లిపాయ అవైలబిలిటీ లేకపోతే పేస్ట్ ఉన్నా వేసుకోవచ్చు, 1 టేబుల్ స్పూన్. ఇవన్నీ వేగుతున్నప్పుడే కొంచెం పచ్చిమిర్చి, ఇది ఒక నిమిషం ఈ పచ్చిమిర్చి వేగిన తర్వాత మనము ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ఈ కొంచెం వేగే వరకు మనము ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఈ ఆనియన్స్ కూడా కలర్ చేంజ్ అవ్వాలండి. ట్రాన్స్పరెంట్గా కనబడితే మన ఆనియన్స్ కూడా మంచిగా ఫ్రై అయిపోయినట్టే. మన ఆనియన్స్ మంచిగా ఫ్రై అయిపోయినాయండి. ఆయిల్ అంతా కూడా బయటకు వచ్చేసింది. ఇప్పుడు ఏంటంటే మనం ముందుగా కలిపెట్టుకున్న పెరుగు ఉంది కదా, ఆ పెరుగు వేసుకోవాలి. ఆ పెరుగు వేసేటప్పుడు ఎప్పుడైనా స్టవ్ మనం సిమ్లో పెట్టుకోవాలి. సిమ్లో పెట్టుకొని మనం ముందుగా పక్కన పెట్టుకున్న మన పెరుగు ఉంది కదా, అన్నీ మిక్స్ చేసుకున్నది అది వేసుకొని ఇందులో కొంచెం పచ్చివాసన పోయే వరకు ఒక నిమిషం నుంచి ఒక 2 నిమిషాలు మనము కలుపుకుంటూ వేయించుకోవాలి. ఇట్లా మన పెరుగు ఒక 2 నిమిషాలు మంచిగా కుక్ అయిన తర్వాత మనము కొన్ని వాటర్ పోసుకోవాలండి. ఎందుకంటే మనం చపాతీకి తింటున్నాం కదా, కొంచెం గ్రేవీగా ఉంటే బాగుంటుంది. కొన్ని వాటర్ పోసి మళ్ళీ ఒక 2 నిమిషాలు మనము ఉడికించుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా బెండకాయల్ని నూనెలో బాగా ఫ్రై చేసుకున్న బెండకాయలు వేసేయాలి. ఒక 2 నిమిషాల తర్వాత వేసేసుకొని స్టవ్ కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఒక 5 నిమిషాలు వదిలేయటమే.
మనం మొదటిగా కలిపెట్టుకున్న చపాతీ పిండి అండి చాలా సాఫ్ట్గా వచ్చింది. ఇప్పుడు వీటిని మనము మంచిగా ఉండలు చేసుకుందాము. చేసుకొని ఏ సైజు కావాలో అవి మంచిగా చేసుకొని చపాతీలో పొరలు పొరలుగా వచ్చే చపాతీ నేను ఇప్పుడు మీకు చూపిస్తానండి. చాలా సాఫ్ట్గా చాలా బాగుంటుంది. ఇట్లా ఉండలు చేసుకొని మనం పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక 5 to 10 minutes తర్వాత మూత తీసి చూస్తే మన కర్రీ చూసారా చాలా ఎమ్మీగా ఉంది, అయిపోయిందండి కర్రీ. ఇప్పుడు లాస్ట్కి ఏంటంటే మనము ముందుగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కొంచెం వేసుకొని ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. అయిపోయిందండి మన బెండకాయ దహీ కర్రీ, బెండకాయ పెరుగు కర్రీ చాలా చక్కగా వచ్చింది. మన చపాతీ ముద్దను మొదటగా పెట్టుకోనండి. కొంచెం ఆయిల్ వేసుకొని మనం చపాతీ చేసుకోవాలి. దీనికి మనం పౌడర్ చేసేది లేదు, పొడిది చల్లే పని లేదండి. ఇట్లా ఉన్న తర్వాత ఫస్ట్ మనము ఇప్పుడు మళ్ళీ కొంచెం ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ అంతా కూడా మనము చేతితో ఇట్లా స్ప్రెడ్ చేసి ఒక ఫోల్డ్ వేసుకోవాలి. నెక్స్ట్ మళ్ళీ ఇంకొంచెం ఆయిల్ వేసుకొని ఊరికట్లా జస్ట్ అట్లా అంటించేసి ఇంకొక ఫోల్డ్ వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మనము చపాతీ షేప్లో వచ్చిందండి. దీన్ని మనం పలచగా చేసుకోవాలి. ఇప్పుడు మనం మొదటగా చేసుకున్న చపాతీని పెనం పైన వేసుకోవాలండి. చూసారా చక్కగా పొంగుతుంది మంచిగా. ఇట్లా మనము రెండు వైపులా మీడియం ఫ్లేమ్ మీద కాల్చుకోవాలండి. ఇంకా ఆయిల్ కూడా మనం ఏమి యూజ్ చేయట్లేదు దీనికి. చూసారుగా కొంచెం వేసా స్టార్టింగ్లో, చక్కగా పొంగింది, పొరలు పొరలుగా కూడా ఉంది. చూపిస్తాను నేను. చూసారండి మన కర్రీ రెడీ అయిపోయింది. బెండకాయ దహి అండ్ చపాతీ. చపాతీ కూడా చూడండి చాలా సాఫ్ట్గా వచ్చింది, అసలు కరకర ఏం లేదు. అట్లనే లోపల కూడా మనకు లేయర్స్ మంచిగా చాలా బాగుంది టేస్ట్. మీ విలువైన సమయాన్ని కేటాయించి నా వీడియోస్ చూస్తున్నందుకు మీ అందరికీ ధన్యవాదాలండి. మీకు నచ్చినట్లయితే like, share, subscribe. Thank you.